అఖండ 2 టీజర్ చూసి లైవ్లో సెన్సేషనల్ కామెంట్స్ చేసిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రస్తుతానికి ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. నటసింహం నందమూరి బాలకృష్ణ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఎంత ఘనంగా జరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా ఆయన యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రం ఒక వేడుకలాగా జరుగుతూ ఉన్నాయి. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్కి ఫుల్ ట్రీట్ ఇచ్చేలాగా అఖండ 2 మూవీ నుంచి అద్భుతమైన టీజర్ని రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. అయితే ఈ టీజర్ని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉన్నారు. అయితే ఈ టీజర్ని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారు. బాలకృష్ణ గారి ఎలివేషన్స్, ఆయన ఎంట్రీ, అలాగే తను చూస్తున్నటువంటి రౌద్ర రూపం, ఇదంతా కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుందన్నమాట. అయితే మరి అసలు విషయం ఏంటంటే బాలకృష్ణ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ప్రత్యేకంగా ఈ టీజర్ని వీక్షించారట. ఇక వీక్షించిన అనంతరం ఆయన లైవ్లో సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఇక రాజమౌళి గారు మాట్లాడుతూ, బాలయ్య గారు చేసిన ప్రతి ఒక్క పాత్రని చూసినప్పుడల్లా నాకు ఒక మాట గుర్తుకు వస్తుంది. ఈ పాత్ర బాలయ్య గారికి తప్ప మరెవ్వరికి కూడా సెట్ అవ్వదు. ఒకవేళ వేరే వారు ఎవరు చేసినా సినిమాలు మాత్రం ఇంత హిట్ టాక్ మాత్రం అసలు తెచ్చుకోలేమేమో అనిపిస్తుంది. ఇక బాలయ్య బాబు డైలాగ్ డెలివరీ, తన యొక్క లుక్స్, అలాగే తన యొక్క మాస్ ఎంట్రీ, ఇదంతా కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక ఈ అఖండ 2 మూవీకి వచ్చేసరికి ఈ టీజర్లో మాత్రం బాలకృష్ణ గారు అఘోర రూపంలో కనిపించడం మాత్రమే కాకుండా రౌద్ర రూపంలో ఉన్నటువంటి పరమశివుడిలాగా మంచు పర్వతాల నుంచి వస్తూ ఉన్నాడు. మరి ఆ మంచు పర్వతాల నుంచి రావడం మాత్రమే కాకుండా దుష్టులని త్రిశూలంతో సంహరిస్తున్న తీరైతే ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ తెప్పిస్తోంది. నన్నైతే మరొక కొత్త కోణానికి తీసుకువెళ్ళింది ఈ యొక్క అఖండ 2 టీజర్ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు. మరి రాజమౌళి గారు చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.